Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనము కీర్తనలు 90వ అధ్యాయము చదువుకుందాం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె నున్నవి, రాత్రి అందలి యొక్క జాము వలె నున్నవి. వరద చేత నైనట్టు నీవు వారిని పారగొట్టివేయగా వారు నిద్రింతురు. ప్రొద్దున వారు పచ్చి గడ్డి వలె చిగురింతురు. పొద్దున అది మొలచి చిగురించును. సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము. నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషము వలనను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు. నీ ముఖ క్రాంతిలో మా రహస్య పాపములు కనపడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీయు గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్లు మా జీవిత కాలము జరుపుకొందుము. మా ఆయుష్ కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియును? నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియును? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చెయ్యుము. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. యెహోవా, తిరుగుము, ఎంతవరకు తిరగక ఉందువు? నీ సేవకులను చూచి సంతాప పడుము. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సాహించి సంతోషించెదము. నీవు మమ్మును శ్రమపరిచిన దినము కొలది మేము కీడును అనుభవించిన ఎండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. నీ సేవకులకు నీ కార్యములు కనపరచుము. వారి కుమారులకు నీ ప్రభావము చూపింపుము. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండును గాక. మా చేతి పనిని మాకు స్థిరపరచుము. మా చేతి పనిని స్థిరపరచుము. ఆమేన్. ఈ యొక్క వచనాలు మనం ఇప్పుడు చదువుకొని ఉన్నాం కదా. ఇక్కడైతే దైవజనుడైన మోషే ఈ యొక్క అధ్యాయము రాసినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏమంటున్నారంటే, మన పాపములంట ఆయన ఎదుట నుంచుకున్నాడంట. ఆయన ముఖములో మన రహస్య పాపములు కూడా కనపడుచున్నవి అంట. నీ ఉగ్రతను భరించునే మా దినములన్నీయు గడిపితిమి, నిట్టూర్పులు విడిచి మా జీవిత కాలము జరుపుకొందుము. అట్లాగనే ఎందుకంటే పాపం వల్ల వచ్చు జీతము మరణము కాబట్టి ఎవరైతే పాపపు బంధకాల్లో ఉంటారో వారికి ప్రతిరోజు కూడా అది యొక్క నిట్టూర్పు విరిచే జీవితంలాగా ఉంటది. ఎప్పుడైతే మన దేవుణ్ణి మన రక్షకుడుగా మనం అంగీకరించుకుంటామో, మనము ఒప్పుకున్న ప్రతి పాపము కూడా దేవుడు అతని రక్తములో వాటిని కడిగి శుద్ధీకరించుననమాట. అందుకే దావీదు కీర్తనకారుడు అంటాడు, ఎవరు పాపములు క్షమించబడునో ఆ నరుడు ధన్యుడు అని. అట్లాగనే మనం ఒప్పుకున్న ప్రతి పాపము కూడానంట ఆయన రక్తంలో ఆ మరుపురాని సముద్రంలో వేస్తాడంట. అర్థమైందా పిల్లలు? అందుకని అతిక్రమములు దాచిపెట్టుట వాడు వర్ధిల్లడు గాని వాటిని ఒప్పుకొని మనం విడిచిపెట్టాలి. అంతేగాని ఒప్పుకున్నాం కదా అని అదే తప్పు పదే పదే మనం ఎన్నడూ కూడా చేయకూడదు. ఎందుకంటే దేవుడు ఒకసారి మనల్ని క్షమించిన తర్వాత, మనం ఆయన రక్తంలో కడగబడిన తర్వాత ఏ పాపము కూడా మనల్ని ఏలనివ్వకుండా మనము చూసుకోవాలన్నమాట. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మా ఆయుష్ కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న 80 సంవత్సరములు అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. ఈ యొక్క లోకంలో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఒక దినమున మనం అందరము కూడా మరణము రుచి చూడవలసిందే. ఎందుకంటే మన దేవుడు ఒక్కడే ఆ మరణము ముళ్ళును విరిచి ఉన్నాడు.
పౌలు చెప్పి ఉన్నాడు కదా, సమాధి నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ అన్నట్టు మనము కూడా ఎప్పుడైతే ఆయన రక్తంలో మనం కడగబడి శుద్ధీకరించి మనం ఆయన్ని మన రక్షకుడుగా, మన సొంత రక్షకుడుగా మనం ఒప్పుకుంటామో ఆ రెండవ మరణము నుండి మనం అందరము కూడా తప్పించబడతామన్నమాట. ఎందుకంటే మొదటి జన్మ మనం ఈ లోకంలోకి తీసుకువచ్చిద్ది. అదే మన రెండో జన్మ అయితే మనల్ని నిత్య జీవమునకు చేర్చిద్ది అనమాట. అందుకే మనము ఎవ్వరమైనా కానీ క్రొత్తగా జన్మించాలి, ఆయన ఆత్మతో నింపబడాలి. అంతేకాకుండా మన యొక్క పాపములన్నీ కూడా విడిచిపెట్టాలి. మన జీవితము ఎంత కొద్దిదైనదో కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము అని కూడా అంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు ఆధారము. ఎందుకంటే మనము ఆయన యందు ఎప్పుడైతే మనం భయము కలిగి జీవిస్తామో ప్రతి పాపమునకు, లోక కార్యములకు వాటిపైన మనకు అసహ్యం పుట్టిద్ది, రోత పుట్టిద్ది. అవి ఎన్నడూ కూడా వాటిలో మనం జీవించాలన్న ఆశ మనలో ఉండదు. ఎందుకంటే ఎప్పుడు కూడా నువ్వు దేవునితోనే ఉండాలి అని ఆశపడుతూ ఉంటావు అన్నమాట. అదే ఇక్కడ చెప్తూ ఉంది, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చెయ్యము అని. జ్ఞానమునకు ఆధారభూతుడు ఆయనే కాబట్టి ఎవరికైనా జ్ఞానము కొరతగా ఉంటే నన్ను అడగండి, నేను ఇస్తాను అని దేవుడు తెలియచేసి ఉన్నాడు. కాబట్టి ఈ లోక జ్ఞానం అయితే అది నశించకపోయేది, దేవుని దృష్టిలో అది వెర్రితనముగా ఉండేది. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా దైవికమైన జ్ఞానము మనం అడుగుతూ ఉండాలన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ మాటలు దాని భావము మీరు గ్రహించారా? ఎందుకంటే దేవుడు మనల్ని ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించదమని కూడా ఇక్కడ తెలియచేస్తున్నారు. ప్రతి క్షణము కూడా మనమైతే దేవుణ్ణి వెతకాలంట. అది ఉదయము లేదు, సాయంకాలం లేదు, మధ్యాహ్నం లేదు. నీకు సమయం ఉన్నప్పుడల్లా ఆయనతో నువ్వు సహవాసం చేసినప్పుడు రోజు రోజుకి తను వలె దేవుని వలె నీవు మారిపోతావు. ఈ యొక్క భావం మీరు గ్రహించారా పిల్లలు? God bless you all of you. God bless you పిల్లలు.